కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాల వల్ల ప్రజలకు ఆ ప్రభుత్వంపై నమ్మకం పోయిందని పెందుర్తి మాజీ ఎమ్మెల్యే ఆదిప్రాజు అన్నారు సబ్బవరంలో వైసీపీ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది ఈ సమావేశంలో ఆదిప్రాజు మాట్లాడుతూ మన పెందుర్తి నియోజకవర్గం వరకు ఎక్కడ మీటింగ్ అయినా సరే వీడియో వేసి అమ్మా నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అంటున్నాడు ఏమి ఇవ్వడం లేదు ఎవరు వెళ్ళలేదు ఈరోజు పరిస్థితి మనం చూస్తున్నాం ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే ముఖ్యమైనటువంటి కారణం సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ హామీల్ని ప్రతి ఒక్క ఇంటికి కూడా అందజేస్తాం అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేలు చేకూరుతుంది అనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం ఇవన్నీ కూడా హామీలు ఇస్తున్నాం అని చెప్పి అనేక దొంగ హామీలు ఇచ్చారు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు బాబు అంటే ఎక్కడా కూడా ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు ఏమైనా అంటే మేము పెన్షన్ పెంచామని చెప్తున్నారు అరొకర పెన్షన్లు పెంచడం పది పెన్షన్లు ఇస్తే యాభై పెన్షన్లు తీసేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం ఇవాళ ఏమడిగినా సరే ఏమి అడిగినా సరే మేము అన్ని చేసేస్తాం సూపర్ సిక్స్ అన్ని అయిపోయింది ఫ్రీ గ్యాస్ మూడు సిలిండర్లు ఇస్తారన్నారు కదా ఫ్రీ సిలిండర్ కదా అంటే ఒకటి ఇచ్చినట్టున్నారు అయిపోయింది మేము సూపర్ సిక్స్ అమలు చేస్తాం ఈ రకంగా అబద్ధ మాటలు చెప్పి ప్రజలను మోసం చేయడం ఎవరైనా గట్టిగా అడిగితే మీ నాలిక మందం అంటాడు మళ్ళీ మరి ఏంటి ఇవన్నీ కూడా ప్రజల తరపున మనం పోరాడాలి ప్రజల తరఫున నిలబడాలి ఇవాళ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం అంటే అది కేవలం వైఎస్ఆర్ వంశంలో మాత్రమే ఉన్నారన్న మనందరూ గుర్తుపెట్టుకోవాలి అవాళ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి ఇచ్చినవే కాకుండా ఇవ్వలేనటువంటి అనేకమైనటువంటి హామీలు అమలు చేసినటువంటి మహానాయకులు అవాళ రాజశేఖర రెడ్డి గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సందర్శి చూసాం గతంలో కూడా ఇదే రకంగా ఒకసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు కాదు మరి నాలుగోసారి జనాలు మళ్ళీ మోసుకోవడం చంద్రబాబు నాయుడు గారు మాటలు విని కూడా ప్రజలకి కష్టం వచ్చింది అన్నా ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది అన్నా ఆ ప్రజల తరపున పోరాటం చేయడానికి మొట్టమొదటిగా నిలబడేటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే ఈ రోజు అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాబట్టి మరొకసారి మళ్ళీ మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేసి వాళ్ళ తాలూకా కష్టాన్ని మనం విని కనీసం ధైర్యం చెప్పేటువంటి సమయమైన అయిన సందర్భం అయినా మనకు ఉండాలి కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఫిలిప్ మేరకు ఇవాళ కార్యక్రమం ఎలా చేయాలి దీని నిబంధనలు ఏంటి ఏ రకంగా యాప్ చేయాలి డౌన్లోడ్ చేయాలి ఇవన్నీ కూడా పెద్దలు అమర్నాథ్ గారు మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడతారు మనందరం కూడా మన గ్రామాల్లో ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఇవాళ చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసాన్ని మరొకసారి ప్రజలకి గుర్తు చేసేటువంటి విధంగా ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోను గుర్తు చేస్తూ అందులో ఏం హామీలు నెరవేర్చారు ఏం నెరవేర్చలేదు అన్నటువంటిది మనం ప్రజలకు మళ్ళీ తెలియజేసేటువంటి విధంగా మనందరం కూడా ముందుకెళ్లేటువంటి కార్యక్రమమే ఈ బాబు షూరిటీ మాసం గ్యారెంటీ అనేటువంటి ఈ కార్యక్రమం కాబట్టి ఏదైతే ఈ రోజు ఎంత ఉత్సాహంతో మీరు అందరూ కూడా వచ్చారో ఇదే ఉత్సాహంతో మరి ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ లాంచింగ్ అవుతుంది తర్వాత మండల స్థాయిలో గ్రామ స్థాయిలో కూడా ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో మనం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది ప్రతి ఒక్కరూ కూడా మన భజ మీద ఈ కార్యక్రమాన్ని నేర్చుకొని ప్రజల తరపున నిలబడేటువంటి విధంగా ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేయాలి అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటారు మరి ముఖ్యంగా ఒక రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను నా అదృష్టం ఆ రోజు నేను రెండు వేల పదిహేనులో సమన్వయకర్త తీసుకున్న దగ్గర నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది నేను మళ్ళీ శాసించేవిగా గడవడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఎంతగానో కష్టపడి ఆ రోజు నన్ను గెలిపించారు గెలిపించిన తర్వాత మరి ఏదైతే మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అధికారంలో ఉన్నప్పుడు అందరికీ న్యాయం చేయడం అనేటువంటి ఒకసారి జరుగుతుంది ఒకసారి జరగలేనటువంటి సందర్భాలు ఉంటాయి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి ఎవరినైనా నొప్పించి ఉన్నా ఎవరికైనా ఇబ్బంది కల్పించి కలిగించి ఉన్నా దయచేసి మీరు అవేమీ కూడా మనసులో పెట్టుకోకుండా పెద్ద మనసుతో క్షమించి మళ్ళీ నన్ను ఆశీర్వదించేటువంటి విధంగా మీరు అందరూ ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా కోరుకుంటూ మరి నాకు కూడా కొత్త మళ్ళీ గతంలో ఏవైతే పొరపాట్లు జరిగాయో అవి జరగకుండా ఈ రోజు కష్టకాలంలో నిలబడినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా సరైన గుర్తింపు గౌరవం ఇచ్చేటువంటి విధంగా మీకు కష్టం వస్తే నిలబడేటువంటి విధంగా మరి ఉంటానని చెప్పి వాళ్ళు పెద్దలందరి సమక్షంలో కూడా మీ అందరికీ కూడా ప్రమాణం చేస్తూ